Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో మిక్స్డ్ కలెక్షన్ ఉన్నాయండి. అన్ని బడ్జెట్లో వచ్చిన పార్టీ వేర్ కలెక్షన్ వచ్చినాయి, చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. అవన్నీ కూడా స్కిప్ చేయకుండా చూడండి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియో సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మొన్న పెట్టిన శారీస్లో పద్నాలుగు వందల యాభైలో ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి చూడండి. చాలా బాగుంటుంది. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఈ ఒక్క కలరే ఉందండి. మంచి డార్క్ పాచి గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఎక్సలెంట్ గా ఉంటుంది శారీ. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుటీ డిజైన్ వచ్చేసిందండి, ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. ఇదంతా కూడా silver and gold colour combination లో వచ్చింది. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో వచ్చేసి మనకి టెంపుల్ డిజైన్ బార్డర్ వచ్చేసింది. బాటమ్ సైడ్ వచ్చేసి మనకి పీకాక్ డిజైన్ వచ్చేసింది. మంచి షైనింగ్ ఉన్నాయి ఈ శారీస్ అయితే. బార్డర్స్ కూడా షైనింగ్ ఎక్కువ ఉన్నాయండి. లెహంగాస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుంది. క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ లో ఉంది. పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ మెరూన్ కలర్ లోనే వచ్చేసింది, రిచ్ గా వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ డిజైన్ తో వస్తుంది. ఈ విధంగా వచ్చింది. వన్ మీటర్ పైన వచ్చింది బ్లౌజ్. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. పద్నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి కాస్ట్. సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ గా ఉంది, సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది ఈ శారీ. నెక్స్ట్ వచ్చేసి సెవెన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ లో ప్యూర్ మార్ష్ మెలో వస్తుంది. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా వస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో వచ్చేసి ఇది పళ్ళు, డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చేసింది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ తో ఇచ్చేసారు. ఇలా ఉంటుంది. మొత్తం వీవింగ్ వస్తుంది, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఇలా వస్తుంది శారీ అంతా కూడా. ఇది బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్. కాంట్రాస్ట్ వచ్చి సెవెన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చి ఏడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. Seven ninety free shipping. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ కాదు, వీవింగ్ వస్తుందండి. ఇదంతా కూడా మిషన్ వాష్ చేసుకోవచ్చు. ప్యూర్ మార్ష్ మెలో వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది వచ్చేసి చూడండి, మంచి వైన్ కలర్ కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ వచ్చేసింది. వైన్ కి mustard yellow combination seven ninety free shipping లో అవైలబుల్ గా ఉంది. శారీ అయితే బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది, పై వైపు మాత్రం చిన్న బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది క్లాత్ అయితే. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మస్టర్డ్ ఎల్లో కలర్ లో వచ్చేస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. సెవెన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ ఏడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇంకొక కలర్ వచ్చేసి ఈ కలర్ అవైలబుల్ గా ఉంది.
ఇది ఒక డిఫరెంట్ గ్రీన్ వచ్చింది, బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. మంచి డార్క్ పింక్ వచ్చింది. ఈ కలర్లోనే మనకి బాటమ్ సైడ్ బార్డర్ ఉన్న కలర్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది. సెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూడండి, ఒక త్రీ శారీస్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. ఎనిమిది వందల యాభై రూపాయలు free shipping, pure viscose georgette saris. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. ఈ విధంగా ఉంది, ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. బాటమ్ సైడ్ బార్డర్ ఆనంద బ్లూ అంటారు కదా, ఆ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసిందండి. సేమ్ అదే కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఈ శారీ స్పెషల్ ఏంటంటే పళ్ళు బ్లౌజ్ రెండు సేమ్ వస్తాయి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి మనకి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా వన్ మీటర్ పైన వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఎల్లోకి ఆనంద్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. డిఫరెంట్ గా ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడా, వేర్ చేస్తే బాగుంటుంది. ఎయిట్ ఫిఫ్టీ అండి. కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. వీవింగ్ వస్తుందండి, ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్ వస్తుంది. One or two times dry wash ఇవ్వండి, తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోండి ఈ శారీస్. ఫస్ట్ అయితే డ్రై వాష్ కంపల్సరీ. ఇది చూడండి, మంచి రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. చాలా బాగున్నాయి శారీస్ అయితే, స్మూత్ గా ఉంది. మనకి ఇది బ్యాక్ సైడ్ థ్రెడ్ కూడా గుచ్చుకోదండి, స్మూత్ గా ఉంటుంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ గా ఉంది, క్లాత్ కూడా బాగుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ డిజైన్ సేమ్ వస్తుంది. హ్యాండ్స్ బార్డర్ కూడా అదే వస్తుంది మనకి. బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు కూడా సేమ్ వచ్చేస్తుంది. మంచి రెడ్కి మిర్చి రెడ్ అండి, డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చేసింది. ఎనిమిది వందల యాభై రూపాయలు free shipping. Three colours three pieces మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇలా వచ్చేసింది చూడండి. ఈ గ్రీన్ కి మెజెంటా వైన్ కలర్ వచ్చేసింది కాంబినేషన్ మనకి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీస్ ఉన్నాయి, ఆఫర్ సేల్లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బోత్ సైడ్స్ బార్డర్స్లో వచ్చేసి మనకి బటన్ డిజైన్ లాగా వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది బార్డర్లో, ఇదంతా వీవింగ్ వస్తుంది చూడండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి. పళ్ళు కూడా ఇంకా ఇదే వచ్చేస్తుందండి, వర్క్ వచ్చేస్తుంది కట్ వర్క్ లాగా. బ్లౌజ్కి వచ్చేసి హెవీగా వస్తుంది. బ్లౌజ్ మంచి రిచ్గా కనిపిస్తుంది, ఇలా వస్తుంది. Bottom side sorry body part అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ ఫ్లవర్ డిజైన్ తో పాటు సీక్వెన్స్ ఇచ్చేసారు. దాంతో పాటు హ్యాండ్స్ కు చూడండి చాలా గ్రాండ్ గా ఉంది. బర్డ్ డిజైన్ వస్తుంది, కట్ వర్క్ తో వచ్చేస్తుంది. కాస్ట్ వచ్చేసి only seven fifty free shipping అండి. ఏడు వందల యాభై రూపాయలు free shipping. Seven fifty free shipping లో అవైలబుల్ గా ఉన్న ఈ శారీస్. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవి వచ్చేసి మనకి షిఫాన్ జార్జెట్ క్లాత్ వస్తుంది. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, వాషబుల్ శారీస్. కాకపోతే హ్యాండ్ వాష్ చేసుకోవాలండి కొంచెం. మనకు చూడండి ఇదంతా కూడా స్టోన్ వర్క్ వచ్చేసింది. పళ్ళుకి హెవీగా వచ్చేసింది ఫ్లవర్ డిజైన్ తో పాటు. ఫ్లవర్ డిజైన్ లో కూడా మనకి స్టోన్ వర్క్ ఇచ్చేసారు చూడండి. పళ్ళుకి ఇలా వచ్చేసింది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
ఇలా వచ్చేసింది. లైన్స్ డిజైన్ తో పాటు ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ కాదండి, సెల్ఫ్ కలర్ వచ్చేసింది లైన్స్ ప్యాటర్న్ తో పాటు. హ్యాండ్స్ వచ్చేసి స్టోన్ వర్క్ వచ్చేసింది. కాస్ట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్, మంచి వైన్ కలర్ వచ్చేసింది. ఆరు వందల యాభై అండి. బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్, మిస్ చేసుకోవద్దు. క్లాత్ కూడా స్మూత్ గానే ఉంది. వాష్ వాషబుల్ అండి, హ్యాండ్ వాష్ చేసుకోండి. ఇలా వస్తుంది మనకి. పళ్ళుకి వచ్చేటప్పటికి ఈ విధంగా హెవీగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ వస్తుంది మనకి. హ్యాండ్స్కి వచ్చేసి బ్లౌజ్కి స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. Sari all over wine colour ఈ విధంగా వస్తుంది మనకి. ఇలా వస్తుంది. ఫ్లవర్ డిజైన్తో పాటు స్టోన్ వర్క్ కూడా వచ్చేస్తుంది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఏపీ తెలంగాణ వరకు డిటీడీసీ అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి saris. Only six fifty free shipping. Party wear collection six ఫిఫ్టీలోనే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్కి స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి లెవెన్ నైంటీలో ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది. లావెండర్ కలర్ అండి. లెహంగాస్ బాగుంటున్నాయండి ఇవి. ఈ శారీస్ ఏంటంటే బాటమ్ సైడ్ బార్డర్ పెద్దగా వస్తుంది కాబట్టి లెహంగాస్ బాగా సూట్ అవుతుంది పిల్లలకి. చూడండి ఇలా వస్తుంది. మంచి లావెండర్కి green colour combination, middle part అంతా చెక్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. దాంతో పాటు బూటీ డిజైన్ వస్తుంది. ఆఫర్ ప్రైస్లో పెట్టాం. లెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ట్వెల్వ్ ఫిఫ్టీకి సేల్ చేసిన శారీస్ ఇవన్నీ కూడా. బ్లౌజ్ చూడండి, చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది, మీటర్ పైన వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. వాషబుల్ శారీస్. పై వైపు చిన్న బార్డర్ వస్తుంది, flower design with peacock design తో బాటమ్ సైడ్ డబల్ బార్డర్ వస్తుంది. ఇదంతా లాంగ్ బార్డర్ వస్తుంది. పదకొండు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో నెంబర్కి వాట్సాప్ చేయండి. టైటిల్లో ఇచ్చే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.